పబ్లిక్ సిటీలో వాడు ఎట్లా అవుతుంది, ఏమైతుంది, ఎరువులు లేకనా, ఇది ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఫేక్ అంటుండు, ఫేక్ అని చెప్తాడు వాడు. నువ్వు ఏడనో ఉండి నువ్వు బాగా సెక్రటరీ, నువ్వు గన్మెన్లను చాలా పెట్టుకొని అవసరమా లంజా కొడక నువ్వు? జాతిని దెంగుదు వాడు అంత పెద్ద ఇది చేస్తాడు. రైతు లేదు నువ్వు ఎట్లా బతున్నావు లంజా కొడక? కప్పుకున్న సుల్లి దొంగ లంజా కొడుకు. రైతు చేసిన కష్టంతో అమ్మగా తిని బతున్నావు నువ్వు.
వాడు ఎట్లా
నీకు ఒక కూరగాయ కావాలన్నా, ఒక బియ్యం కావాలన్నా, ఏది కావాలన్నా కానీ నేను చెయ్యంది, వాడు రైతు చేయంది నువ్వు ఏడికెళ్ళి బతున్నావు?
పంట పండుతుంది కదా అక్కడ బతికే.
నేను అది చేస్తున్నా, నేను ఇది చేస్తున్నా, నేను సన్న బియ్యం ఇస్తున్నా, నేను వికలాంగులకు ఇది చేస్తున్నా, నేను 2500
బియ్యం వాడు సన్న బియ్యం ఇస్తేంది, వాడు దొడ్డు బియ్యం ఇస్తేంది, వాడు
ఆడవాళ్ళకి 2500 ఇస్తున్నా, పిరి బస్. లంజా కొడుకు నువ్వు పిరి బస్ ఎందుకు పెట్టినావు? లంజా కొడుకు.
లాంబి కొడుకు పిరి బస్సు పెడతాడు,
ఒక ఇంటికి తెలివి లేదు.
వాని పేనాం కాదు.
ఏం చేసిండు లంజ కొడుకు వాడు? ఏముట్లాడు వాడు? నేను పుట్టి పెరిగినారా నువ్వు? రేవంత్ రెడ్డి నేను బాగా గుడుచున్నా, నేను అంత చేస్తున్నా, నాకు ఎక్కడ అప్పులు పుడతలేవని, సంకలు లేవని నాకు తెలియ, అటువంటి తెలివి లేని లంజ కొడుకు, పుట్టించే తెలివి లేని లంజ కొడుకు తప్పుడు చేక ఇంట్లో దర్వా పెట్టుకొని పండుకొని ఉంటుంది. పెళ్లి చేసుకున్నాక పెళ్ళాం 12 అడుగుతుంది లంజ కొడుక, అటువంటి చేసుకోకుండా వండుకొని ఉంటుంది. పెళ్లి చేసుకున్నాక పెళ్ళాం 12 అడుగుతుంది, బొట్టు లేదంటది, కాటిక లేదంటది, పౌడర్ లేదంటది, జాకెట్ లేదంటే లంగా లేదంటది. అవన్నీ తెలియలేని పెళ్లి చేసుకున్నావు. తెలియనోటు నా పెళ్లి పెడతా మరి, లేకపోతే ఏంది బా? అనకపోతే ఏంది?
మరి పెళ్లి చేసుకున్నాక పెళ్ళాం అడగదా?
వాడు ఇప్పుడు ఇటువంటి ఏరియాలకు రాని వాడు అసలు బతికిపోడు, వాడు ముక్కలు ముక్కలు చేస్తాడు లంజ కొడుకు.
ఏం అడుగుతది? కుట్టు బాగాలేదంటే మళ్ళీ పోతే మళ్ళీ ఇంకో కుట్టు వేసుకురావాలి.
వాని చుట్టూ సెక్యూరిటీ ఉన్నా కానీ రాళ్ళతో కొడతారు వాళ్ళు.
రాళ్ళతోటి కాదు.
వాడు నిన్న
పెట్టుకొని నేను నిన్న అనుకుంటున్నాడు వాడు, కానీ వాడిగా ఏగడాడు.
కొడతారు. గోసలు చూడు.
పొరుగురులో పంటి పబ్లిక్ రాత్రి 10 గంటలకు తవ్వు తీసిర్రు. నేను మా
రాత్రి 3 గంటలకు వచ్చి చెప్పులు పెట్టాం ఇట్లా. 3 గంటలకు.
ఇగో ఇక్కడ దాకా పెట్టాం.
వాడు నిన్న మళ్ళా న్యూస్ కేం ఇస్తుండు, చెప్పులు పెట్టినా ఇజ్జత్ తీస్తుర్రు అని మాట్లాడతాడు. చెప్పులు పెట్టుడు కాదు, నువ్వు ఇక్కడికి వచ్చేది ఉంది. ఆ చెప్పులు పెట్టింది, చెప్పులు ఎందుకు పెట్టినాము, ఏం చేసినాము అనేది నీకు తెలిసిపోవు. తక్కువ గోసలు తీస్తలే ఎరువుల గురించి వెళ్ళి. ఏంటికి పదం మీదకి నువ్వు వచ్చింది తెలివేముందిరా?